आत्मने अङ्गुष्ठाभ्यां नमः। मयो भवेत् दर्शपूर्णमासात्मने तर्जनीभ्यां नमः। नमः शङ्कराय च।
ద్రోణుడు కర్ణుడికి బ్రహ్మాస్త్రం ఇవ్వలేదు అని నిందించే వాళ్ళకి బహుశా ఎందుకు ఇవ్వలేదో తెలియకపోయి ఉండవచ్చు. గురువుగారు నాకు బ్రహ్మాస్త్రాన్ని ఉపదేశించండి అని కర్ణుడు అడిగితే ద్రోణుడు మొదట వేసిన ప్రశ్న, నీకు బ్రహ్మాస్త్రం ఎందుకు కావాలనుకుంటున్నావు అని. దానికి కర్ణుడు, బ్రహ్మాస్త్రం చాలా గొప్పది, నేను క్షత్రియవీరుడిగా జీవితం కొనసాగించాలి అని కోరుకుంటున్నాను, ధర్మరక్షణకై యుద్ధంలో ఉపయోగించుకోవటం కోసం నాకు ఉపదేశించండి అంటే పర్వాలేదు. కానీ ఏమన్నాడంటే, బ్రహ్మాస్త్రం వేతుమిచ్చామి సరహస్య నివర్తనం అర్జునేన సమో యుద్ధే భవేయమితి మే మతిః. అర్జునుడితో సమవుజ్జి కావటం కోసం నాకు కావాలి అన్నాడు. అంటే అర్జునుడికి ఉంది కాబట్టి పోటీ కోసం నాకు కూడా కావాలి అనుకున్నాడు, కానీ దానిమీద గౌరవంతో కాదు. దానికి ద్రోణుడు, బ్రాహ్మణుడైన వాడు వ్రతశీలాలు కలిగి ఉంటే బ్రహ్మాస్త్రాన్ని పొందడానికి అర్హుడు, అలాగే క్షత్రియుడు నిత్య తపస్వి అయితే అర్హుడు. అది లేని వారికి ఉపదేశించినా ఉపయోగపడదు, వచ్చినట్టే వస్తుంది కానీ అవసరమైనప్పుడు అక్కరకు రాదు. అందువల్ల నేను నీకు నేర్పిన ప్రయోజనం ఉండదు అని వారిస్తే, దానికి కర్ణుడు, గురువుగారు క్షత్రియులు బ్రాహ్మణులు మాత్రమేనా, మిగతా వారికి అవకాశమే లేదా, పరాక్రమం ముఖ్యంగాని పుట్టుక ముఖ్యమా అని అడిగితే ద్రోణుడు చాలా అద్భుతమైన సమాధానం చెప్పాడు. శాస్త్రం చాలా గొప్పది, ఎప్పుడూ పరిమితులైన పరిధులు విధించి కులం పేరుతోనో మరో పేరుతోనో అనర్హులను చెయ్యలేదు. ఎవరు ఏ మార్గంలో నేర్చుకోవచ్చో స్పష్టంగా చెప్పింది. సాధారణంగా బ్రాహ్మణులు క్షత్రియులు ఈ పద్ధతిలో పవిత్రంగా ఉంటే అర్హత పొందుతారు. అలాగే ఈ రెండు కాని వారు కూడా 12 సంవత్సరాలు ఒక వ్రతాన్ని ఏకదీక్షతో పాటిస్తే అస్త్ర ఉపదేశానికి కావలసిన యోగ్యత, అర్హత సిద్ధిస్తాయి. నీకు యథార్థంగా బ్రహ్మాస్త్రం మీద కోరిక ఉంటే ఆ వ్రత విధానాన్ని నీకు చెప్తాను, నువ్వు కూడా పాటించు అన్నాడు. అప్పుడు కర్ణుడు, ద్రోణుడు అర్జునుడి మీద పక్షపాత బుద్ధితో నేర్పను అంటున్నాడు అని తప్పుగా అనుకొని పరశురాముణ్ణి ఆశ్రయించాడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం, బ్రాహ్మణుడు మరియు క్షత్రియుడు కూడా నియమబద్ధమైన జీవితం గడిపితేనే అర్హులు అని స్పష్టంగా చెప్పాడు. ఆ అర్హత లేదు కనుకే బ్రాహ్మణుడు సొంత పుత్రుడైనా సరే అశ్వత్థామకు ఇవ్వటానికి మొదట నిరాకరించాడు. అలాగే మిగతా వర్ణం వారు కూడా ఎలా పొందవచ్చో చెప్పాడు. అంతేకాని నువ్వు సూతుడివి కనుక నేను నేర్పను అని చెప్పలేదు. అయినా కర్ణుడు త్వరగా బ్రహ్మాస్త్రాన్ని పొందాలని ద్రోణుణ్ణి ధిక్కరించి పరశురాముణ్ణి ఆశ్రయించాడు. జైతు సనాతన. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని నిజాల కోసం Aarsha Dhwani ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. నమస్తే.